Welcome to S N channel. Telangana ప్రభుత్వం రైతులకు శుభవార్త తెలిపింది. రైతు భరోసా, రైతు రుణమాఫీపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. జనవరిలో సర్పంచ్ ఎన్నికలకు వెళ్లాలని భావిస్తున్న రేవంత్ సర్కార్ అంతకంటే ముందు రైతు సంక్షేమ పథకాలు అమలు చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఈ నెలాఖరు నుంచి డిసెంబర్ చివరి వరకు రైతు రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేయనున్నట్టు సమాచారం. వానాకాలం సీజన్కు సంబంధించిన ఎకరాకు డెబ్బై ఐదు వందల చొప్పున రైతు భరోసాను రైతు ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. రైతు రుణమాఫీ ప్రక్రియను డిసెంబర్ చివరిలోపు పూర్తి చేసి డిసెంబర్ పదకొండు నుంచి రైతుల ఖాతాలో ఎకరాకు ఏడు ఐదు డెబ్బై ఐదు వందల చొప్పున జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. రైతుల రుణమాఫీ, రైతు భరోసా అమలు చేసి స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.